రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం మైసిగండి గ్రామంలో TG లిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న కార్పొరేట్ స్థాయి కార్డియాలజీ వైద్య సేవలు పేదలకు సైతం అందుబాటులోకి తెచ్చిన మైసిగండి గ్రామ పంచాయతీ కేతావత్ తుల్జా భవానీ గుడి దగ్గర ఈ క్యాంప్ నందు లభించు సూపర్ స్పెషాలిటీ వైద్యులు మరియు వైద్య విభాగాల అనుభవజ్ఞులైన డాక్టర్లచే ఇరవై నాలుగు గంటలు మెరుగైన వైద్య సేవలు, గుండె సంబంధిత వ్యాధులు, శరీర సమస్యలు, చిన్నపిల్లలు వ్యాధులు, షుగర్, కీళ్ళ నొప్పులు, మోకాల నొప్పులు, వెన్నుముక్క నొప్పి, నరాల సమస్యలు, థైరాయిడ్, దగ్గు, నెమ్ము వ్యాధులకు, కిడ్నీ మరియు కిడ్నీ స్టోన్స్, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్సలు అందించబడును. రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, బీపీ, షుగర్ మరియు ఈసీజీ మొదలగు పరీక్షలు ఉచితంగా గ్రామ ప్రజలకు, పాఠశాల విద్యార్థులకు, మైసిగండి గ్రామంలో ఉన్న చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి ఉచిత వైద్య శిబిరంలో ఐదు వందల ఇరవై నాలుగు మంది చూయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో లిమ్స్ హాస్పిటల్ doctor Shankar Reddy, doctor Sravanthi Kora, doctor G Poojitha, doctor Sharath Sai, doctor Latha, doctor Vijayalakshmi, hospital సిబ్బంది D Suresh, G A M Prashanth, marketing P Nishanth, గ్రామ పెద్దలు టీపీసీసీ శ్రీనివాస్ గౌడ్, సర్పంచ్ ప్రేమ జవహర్లాల్, ఉప సర్పంచ్ హీరా సింగ్, ఆర్గనైజర్ కిషన్ నాయక్, వార్డు మెంబర్లు రాజు, కృష్ణ, చందన్ సింగ్, షతాబ్, బుజ్జి, యమున, శారద, మా కుటుంబ సభ్యులు బాబా నాయక్, చిన్న, వినోద్, సికిందర్, విజయ్, సాయి, చిన్న మా తమ్ముడు, గ్రామ చిన్న పెద్దలు అందరూ ఈ ప్రోగ్రాంని విజయవంతం చేశారు.
మొత్తం ఇట్లా అన్నప్పుడు అంతా తిమ్మిరుతుంది, మొద్దుబారినట్టు అనిపిస్తుంది, మొద్దుబారినట్టు అనిపిస్తుంది.
ले लो मैडम को
चेक करा था.
శివనాయక్ తొమ్మిది తండాల నాయకుడు, ఈ ఊరికి ఎన్నో సేవలు చేసిండు. ఆయన స్వర్గీయులు అయ్యారు. కాబట్టి మాకు లిమ్స్ హాస్పిటల్ నుంచి ఇక ఇక్కడ ప్రోగ్రామ్ చేయాలి నాన్న పేరు మీద అని అనుకొని సార్ వాళ్ళ కలవడం జరిగింది. అయితే సార్ వాళ్ళు అలాగే స్పందించి ఈ ఊరికి వచ్చి బ్లడ్ క్యాంపులు కానీ, ఫ్రీ హెల్త్ చెకప్ కానీ ప్రతి ఒక్కరికి ఈరోజు హెల్త్ చెకప్ చేసి అందరికీ ఈరోజు సంతోషపరిచినందుకు లిమ్స్ హాస్పిటల్ వారికి ధన్యవాదములు. రామరాజ్ సార్కి, శంకరెడ్డి సార్కి, విశ్వనాథ్ సార్కి ధన్యవాదములు.
ఈరోజు మైసిగండి గ్రామానికి విచ్చేసినటువంటి లిమ్స్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి వివిధ ఆరోగ్య సమస్యలతో వచ్చినటువంటి ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా అన్న కిషన్ నాయక్ గారు మన సార్ గారికి, రామరాజ్ సార్ అలాగే శంకర్రెడ్డి సార్కి చెప్పిన వెంటనే ఇక్కడ హెల్త్ క్యాంప్ అరేంజ్ చేసినందుకు స్పెషల్ thank you. అలాగే వివిధ చిన్న చిన్న గ్రామాలలో కూడా ఇలాంటి క్యాంపులు నిర్వహించి పేద ప్రజలను వాళ్ళ ఆరోగ్య సమస్యలను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మనము మైసిగండి గ్రామంలో ఒక పెద్ద ఎత్తున మనం ఉచిత మెడికల్ క్యాంప్ అంటే మెడికల్ ఆరోగ్య శిబిరం అనేది కండక్ట్ చేస్తున్నాము. దీనికి మెయిన్గా మనకు ఇక్కడికి ఇన్వైట్ చేసినది, దీన్ని అంతా అరేంజ్ చేయడానికి హెల్ప్ చేసింది మన friend plus well wisher Kishan Naik అన్న గారు. సో ఈ సహకారం వల్లనే మనము ఇప్పుడు ఈరోజు ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ మంది దాకా ఇక్కడికి వచ్చారు, మా వైద్య సదుపాయాల్ని వాడుకున్నారు. చాలా మందికి కొన్ని పాత రోగాలు, అంటే వాళ్ళు అంతగా పట్టించుకోని రోగాలు కూడా మనం డిటెక్ట్ చేయగలిగాము. సో వాళ్ళకి ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా మనం కొనసాగిస్తాం. క్యాంప్లో మనం ఇప్పుడు కొన్ని టెస్టులు, కొన్ని మందులు అండ్ స్పెషలిస్ట్ డాక్టర్స్తో కూడా కన్సల్టేషన్ చేయించాం. దానికి ఇది క్యాంప్ అయితే చాలా మంచిగా వీళ్ళ లోకల్ పీపుల్ వాళ్ళ అవేర్నెస్ సహకారం వల్ల మంచిగా విజయవంతమైంది. ఇంకోటి బ్లడ్ డొనేషన్ కూడా చాలా మంచి రెస్పాన్స్, అంటే సిటీల్లో కూడా రాలేదు ఇంత రెస్పాన్స్. ఇక్కడ ఈ ప్లేస్లో కూడా వాళ్ళు ఇంత అవేర్ ఉండి ఈ బ్లడ్ ఇవ్వాలి, బ్లడ్ ఇస్తే మంచిది, జనాలకు ఉపయోగపడుతుంది అని ముందుకు రావడం చాలా మంచిది. Thank you.